విజయవాడ ఎమ్మెల్యే jalil khan గత ఎన్నికల్లో వైసీపీ తరపున విజయం సాధించి టీడీపీలోకి చేరిపోయిన నేతగా, బీకాంలో ఫిజిక్స్ ఉంటుందని వ్యాఖ్యానించిన నేతగా ఆయనకు ప్రస్తుతం ఓ రేంజ్లో పాపులారిటీ ఉంది. ఎవరు ఆయనను ఇంటర్వ్యూ చేసినా బీకాంలో ఫిజిక్స్ ఉంటుందా, లేకుంటే ఆ వ్యాఖ్య ఎలా చేశారంటూ ప్రశ్నించారు. ఈ కారణంతోనే జలీల్ ఖాన్కు సీఎం చంద్రబాబు పెద్ద దెబ్బే కొట్టారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో జలీల్ ఖాన్కు మినిస్టర్ పోస్ట్ గ్యారంటీ అనుకున్న సమయంలో జలీల్ ఖాన్కు పక్కన పెట్టి ఆయన తర్వాత పార్టీలకు చేరిన నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చారు. ఈ క్రమంలో ఇతర తెలుగు తమ్ముళ్లు మాదిరే jalil khan కూడా తీవ్ర నిరాశకు గురయ్యారు. bcom physics నుంచి జగన్కు నమ్మక ద్రోహం చేసిన వైనం ఆయన ప్రస్తావించారు. తనకు మంత్రి పదవి దక్కకపోవడం మొత్తం మైనార్టీలకు జరిగిన అన్యాయంగానే పరిగణించినట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. తనకు అన్యాయం జరిగితే మొత్తం మైనారిటీలకు అన్యాయం జరిగినట్లే అని భావించాల్సి ఉంటుందన్నారు. అయితే గతంలో మాదిరి టీడీపీలో గౌరవం లభించలేదని, ప్రాముఖ్యత ఇవ్వడం లేదని, పైగా వైసీపీలో ఉన్నప్పుడే నియోజకవర్గంలో ఆదరాభిమానాలు ఉండేవని, ఇప్పుడు తాను చచ్చానో బ్రతుకున్నానో చూడటానికి కూడా ఎవరూ రావడం లేదన్నారు. మంత్రి పదవి రాక గౌరవం పోగొట్టుకుని సోషల్ మీడియాలో నవ్వుల పాలై అతి ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు పట్టించుకోకపోవడంతో ఆయనకు ఓటమి భయం పట్టుకుందట. అయితే ఎలా అయినా వైసీపీలో చేరేందుకు jalil khan ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు మంత్రి పదవి ఇస్తారని వీర లెవెల్లో ఓ జగన్ను విమర్శించిన జలీల్కు ఇప్పుడు నేరుగా జగన్తో మాట్లాడేందుకు ధైర్యం లేకపోవడంతో వైసీపీలోని ఇతర ఎమ్మెల్యేలకు, పార్టీ సీనియర్లకు ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నారు. నా అంశం ప్రస్తావించండి, అవకాశం ఉంటే పార్టీలోకి వచ్చేస్తానని అడుగుతున్నారట. కొందరు జలీల్ని లైట్గా తీసుకుంటుండగా మరికొందరు పైపెచ్చు బీకాంలో ఫిజిక్స్ గురించి ప్రస్తావిస్తున్నారు. ఇంకొందరు చూద్దాంలే అని చెబుతున్నారట. మరి జలీల్ చేరిక వైసీపీలో మళ్లీ ఉంటుందా లేదా అదే టీడీపీలో ఉండిపోతారనేది వేచి చూడాలి.